హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టం కదండి, అందులోకి నాన్ వెజ్ పచ్చళ్ళు అంటే మరీను. సో ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ కాకుండా 10 డేస్ 15 డేస్కి ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ఒక పావు కేజీ వరకు నేను chicken బోన్ అండ్ బోన్లెస్ కూడా తీసుకున్నాను. ఒక 2 గుప్పిళ్ళ వరకు నేను గోంగూరని తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇందులో ఒక మసాలా వచ్చేసి జీలకర్ర, కొద్దిగా మెంతులు, ధనియాలు, చిన్ని దాల్చిన చెక్క 4 నుంచి 5 లవంగాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మసాలా సరుకులన్నిటినీ దోరగా వేయించుకుని వీటన్నిటినీ చక్కగా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం ఏదైతే గోంగూరని కడిగి క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా పూర్తిగా మగ్గించుకోవాలన్నమాట. సో మూత పెట్టేస్తే కనుక మీకు మంచిగా మెత్తగా ఈ గోంగూర అనేది ఉడికిపోతుంది. వేరొక స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 4 to 5 table స్పూన్లు వేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న చికెన్ని విత్ బోన్తో పాటు వేసుకుని వేయించేసుకోవాలన్నమాట. ఈ chicken మనకి ఎంత బాగా వేగితే యాక్చువల్లీ పచ్చడి అన్ని రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో chicken కనుక పచ్చి పచ్చిగా వేగితే కనుక బూజు కట్టేయడాలు అలాంటివి జరుగుతుంది కాబట్టి సో మీరు కొంచెం ఎప్పుడైనా పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం దోరగా బాగా మంచిగా వేయించుకోండి. ఈ చికెన్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న ఈ చికెన్లోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఈ పసుపు యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ మనం ఇలాగ కలుపుకుని ఒక 5 to 10 minutes కనుక మనం చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే కనుక మంచిగా వేగిపోతుంది. సో ఇప్పుడు మనం గోంగూర చూద్దామండి. గోంగూర చూసాం కదా, ఇదిగో ఇక్కడ మంచిగా మెత్తగా ఉడికిపోయి ఇంక దీన్ని మీరు మిక్సీ కానీ ఏది వాడనవసరం లేదు. ఇలా గరిటె పెట్టి జాగ్రత్తగా ఒక 2-3 మినిట్స్ కనుక మనం ఇలా తిప్పుతూ ఉంటే కనుక అది మంచిగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. సో chicken చూసారు కదా, ఈ chicken వచ్చేసి మనకి ఆయిల్ అంతా కూడా బయటికి ఇలా తేలిపోతూ chicken దగ్గరగా అయిపోతుంది అనమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన ఈ చికెన్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చి స్మెల్ అంతా పోయే వరకు కూడా మనం ఈ chicken అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలిపి వేయించుకుందామండి. ఒక మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కనుక మనం లో ఫ్లేమ్లో వదిలేస్తే మనకి ఇక్కడ chicken అనేది కలర్ చేంజ్ అవుతుంది. సో అప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ వేసుకుని మనం ఏదైతే మసాలాలు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ మసాలాలని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి స్పూన్ కానీ గరిటె కానీ పెట్టుకుని ఇలా తిప్పుకున్న తర్వాత మీరు ఎంత అయితే స్పైసీ తినగలరో, కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే నాన్ వెజ్ పచ్చళ్ళలో మీరు ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. సో మీరు ఎంత తినగలరో అంత సరిపడా ఉప్పు కారం రెండు వేసుకుని బాగా ముక్కలకు పట్టించుకోండి. ఇలా ముక్కలు పట్టించుకున్న తర్వాత మనం పక్కన ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ గోంగూరని మొత్తం chicken అంతా కలిసే వరకు ఇలాగ మొత్తం కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనకు ఆయిల్ ఏమి కనిపించదు కదా. సో తర్వాత మళ్ళీ ఇందులోకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో కొంచెం ఆయిల్ అంతా మనకి పైకి కనిపించే వరకు ఒక 4 to 5 table spoon ఖచ్చితంగా ఆయిల్ అయితే పడుతుందండి. దాని తర్వాత మీరు ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం వేడి వేడి అన్నంలోకి వడ్డించుకుని సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ సంవత్సరాలు కాకుండా ఇలా 1 వీక్ లేదా 10 డేస్కి పెట్టుకుని తింటే మ్యాక్సిమం హెల్త్ కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ ఇంట్లో ఈ పచ్చడి ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you.